నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి, మాజీ మంత్రులు కేటీఆర్ మరియు హరీష్ రావు గురించి మేము దేనికైనా సిద్ధమేనని, వారి గురించి నేను ప్రాణాలు ఇవ్వడానికైనా ఎన్ని పోరాటాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని అన్నారు. తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుని ఎదుర్కొనే దమ్ము లేకనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా ఆయనని అరెస్ట్ చేసిందని, రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి అసెంబ్లీ మొదలవుతుంది కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వచ్చి మేము చేస్తామని చెప్పి రైతులను మోసం చేసిన రైతు రుణమాఫీ మరియు రైతు బంధు ఇవ్వలేమని మరియు ప్రజా సమస్యలపై మమ్మల్ని నిలదీస్తారని భయపడి వారు మాజీ మంత్రిని అక్రమంగా అరెస్టు చేశారని మాజీ ఎమ్మెల్యే మీడియాతో అన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ మండల తాజా మాజీ జెడ్పీటీసీ లక్ష్మీబాయి రవీందర్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు పరమేష్ విఠలరావు పటేల్, మాజీ municipal councillor Abhishek Shetkar, chairman Najeeb, vice chairman Parashuram, పట్టణ పార్టీ అధ్యక్షులు నగేష్ సేఠ్, మాజీ ఎంపీటీసీ ముజ్మల్, మాజీ సర్పంచులు వెంకన్న రాజు, నాయకులు చింటూ నరేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎవరో చిల్లర మల్లరగాళ్ళతోని తప్పుడు అక్రమ పిటిషన్లు ఇప్పించేసి వారిని మా టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారి మీద కేసులు కట్టడం, ఈ రకంగా చేసి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకొరకనంటే రాజకీయంగా ఎదుర్కోవాలంటే వాళ్ళకి చేతనైతే లేదు. హరీష్ రావు గారు చేసే విమర్శలకు వాళ్ళ దగ్గర జవాబులు లేవు. తొమ్మిది తారీఖు నాడు అసెంబ్లీ పెట్టబోతున్నారు. ఆ అసెంబ్లీలో కూడా మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా గట్టిగా మాట్లాడితే వాళ్ళు సమానం చెప్పలేరని చెప్పేసి ఆ భయంతోనే ఈరోజు హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా న్యాయస్థానం తప్పకుండా వీళ్ళని రిలీజ్ చేస్తుంది. మరి మా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఇతర ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో గట్టిగా కాంగ్రెస్ చేసిన పాపాలు, కాంగ్రెస్ చేస్తున్న మా ఇచ్చిన వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు అవన్నిటి మీద కూడా నిలదీసి ప్రజలకు మేలయ్యే విధంగా చేస్తారు. ఉదాహరణకి వాళ్ళు అసలు రైతు రుణమాఫీ చేసే వాళ్ళే కాదు. కారణం ఏంది రైతు రుణమాఫీ చేయడానికంటే అది కూడా పూర్తి కాలేదు, ఏదో పార్ట్ ముప్పై శాతము ఇరవై శాతం అయింది. దానికి కారణం ఏంటంటే మా కే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రెగ్యులర్గా ప్రభుత్వాన్ని విమర్శించడం మూలంగా ప్రజలలో ముఖం పెట్టుకొని ఎత్తుకొని తిరగలేమనే ఉద్దేశంతో ఈరోజు కాస్తో కూస్తో రైతు రుణమాఫీ చేసింది. మరి రైతు రుణమాఫీ పూర్తి చేయాలని చెప్పేసి రేపు అసెంబ్లీలో మాట్లాడతారు. మీరు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఏం చేసిండ్రని అడుగుతారు. అదే మాదిరిగా రైతు భరోసా మూడు పంటలు ఐదైదు వేలు ఇవ్వాలని మాట్లాడిండు, ఏడున్నర వేలు చొప్పున పదిహేను వేలు రూపాయలు ఇస్తానని మాట్లాడిండు. వానాకాలం డబ్బులు ఎందుకు ఎగ్గొట్టిండ్రు అని చెప్పి మరి అసెంబ్లీలో నిలదీస్తారనే భయం.
బోనస్ ప్రతి ఒక్క పంటకు బోనస్ ఇస్తామన్నారు. మీ బోనస్ ఏమైందని చెప్పేసి అడుగుతారనే భయం, అసెంబ్లీలో అడుగుతారనే భయం, అసెంబ్లీకి రానియకుండా చేద్దాం, కేసులు పెట్టేసి వీళ్ళని జైల్లో పెడదామనే ఆలోచనతో వాళ్ళు ఈ రకంగా చేశారు. అదే మాదిరిగా మూసి సుందరీకరణ అని చెప్పేసి ఒక వంద యాభై ఒక లక్ష యాభై వేల కోట్లు వాళ్ళు కాజేద్దామనే ప్రయత్నం చేస్తే దాన్ని నిలదీసి దాన్ని కూడా అరికడుతున్నారు. కాబట్టి దాని మీద కూడా చర్చ పెడితే సమాధానం చెప్పడానికి చేతగాక వీళ్ళని అరెస్ట్ చేయడము. అట్లనే లగచర్లలో కానీ ఇతర ప్రాంతాల్లో ఫార్మా సిటీలు పెడతామని చెప్పేసి భూసేకరణ చేస్తే ప్రజలు తిరగబడి తంతున్నారు. కాబట్టి ఈ టీఆర్ఎస్ పార్టీ అంటే వీళ్ళు చేస్తున్న ఆరోపణల మూలంగా ప్రజలు అర్థం చేసుకుని చైతన్యవంతులై ఈరోజు వాళ్ళని తిరగబడుతున్నారని చెప్పి భయ భయపట్టి ఈ రకమైన అరెస్టులు చేస్తే వాళ్ళు మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ కూడా సైలెంట్ అవుతారు అనుకుంటారు. కానీ సైలెంట్ అయ్యే ప్రసక్తే లేదు. తప్పకుండా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ అరెస్టులు మాకు కొత్త కాదు, ఈ కేసులు మాకు కొత్త కాదు. టీఆర్ఎస్ వాళ్ళకు ఉద్యమాల్లో ఎన్నో కేసులు ఫేస్ చేసినాం, ఎన్నో అరెస్టులు ఫేస్ ఫేస్ చేసినాం, జైల్లోకి పోయినాం, వచ్చినాం, అన్నీ చేసినాం. కాబట్టి దీనికి ఇటువంటి తాటాకు చప్పుళ్లకు బెదిరే ప్రసక్తే లేదు. తప్పకుండా మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే తెలంగాణ ప్రజల మేలు కొరకే టీఆర్ఎస్ పార్టీ కొట్లాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా మరి మా హరీష్ రావు సార్ కానీ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా మరి దీని కొరకే కొట్లాడతారని చెప్పేసి అసెంబ్లీలో మన తులం బంగారం ఏమైందా అని అడుగుతారని అదొక భయం వాళ్ళకు. అదే మాదిరిగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు, ఏమైందని అడుగుతారని ఒక భయం. రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు, అది ఏమైందని అడుగుతారని భయము. జాబ్స్ అన్నీ కూడా కొత్తగా జాబ్స్ ఇస్తాం, ఇన్ని లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పిండ్రు. ఏమి ఇచ్చినా మీరు జాబ్స్? మేము మేము అప్పుడు ఇచ్చి.